అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిల అమౌంట్కి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. ముగిసిన ఉద్యోగుల సమావేశం, ఇరవై ఐదు వేల కోట్ల పెండింగ్ బకాయిల చెల్లింపులపై సంచలన నిర్ణయాలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. బకాయిల సొమ్ము అందక ఉద్యోగులకు ఇబ్బందులు, ఐక్యవేదిక అధ్యక్షుడు సూర్యనారాయణ. సో ఉద్యోగులు, పెన్షనర్ల సమస్యల పరిష్కారానికి ఐక్యతతో ముందుకు వెళ్దామని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల కార్మిక సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ విజ్ఞప్తి చేశారు. అనంతపురం జేఎన్టీయూ సమీపాన ఆర్టీసీ ఫంక్షన్ హాల్లో ఆదివారం జరిగినటువంటి సదస్సులో ఆయన మాట్లాడారు. ఉద్యోగులకు ఇరవై ఐదు వేల కోట్లకు పైగా బకాయిలు అయితే ఉన్నాయన్నారు. ప్రతి సంవత్సరం కరువు భత్యం, పీఆర్సీ, ఇతర బకాయిలు పేరుకుపోతున్నాయి. వీటిపై ఉద్యోగులు ఉద్యోగుల్లో అయోమయం నెలకొంది. ఉద్యోగ విరమణ నాటికి కూడా బకాయిలు చెల్లించకపోవడంతో ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. సిపిఎస్ ఉద్యోగులకు కరువు భత్యం బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసిన అనంతరం ఎదురైన సమస్యలు ఆవిష్కృతం కాగానే ఆవిష్కృతంగానే ఉన్నాయి. గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులు నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాల్సింది. కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, కంటెంట్ కంటింజెంట్ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ఐక్యవేదిక కృషి చేస్తుంది అని సూర్యనారాయణ పేర్కొన్నారు. సదస్సులో ఐక్యవేదిక రాష్ట్ర సహాధ్యక్షుడు కరణం హరికృష్ణ, ప్రధాన కార్యదర్శి బాజీ పఠాన్, ఉపాధ్యక్షుడు రవీంద్రబాబు తదితరులు అయితే పాల్గొన్నారు. సో ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలు కూడా తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పేసి అడుగుతున్నారండి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.